శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నీ సాయిని తండ్రిగా భావిస్తే మనస్ఫూర్తిగా నన్ను తాకు బిడ్డ, ఊహకందని శుభవార్త వింటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నాపై గౌరవంతో, భక్తితో, విశ్వాసంతో ఈ క్షణమే నీ సాయిని నమ్మి వెంటనే మనస్ఫూర్తిగా నన్ను తాకమ్మా. అతి త్వరలోనే నువ్వు ఊహకందని శుభవార్తను నీ చెవిన పడేలా చేస్తాను. అవును బిడ్డ, ఇప్పుడు నీకు ఒక రహస్యం చెప్తాను విను. నీ గురుబలం ఇప్పుడు ఎంతో బాగుందమ్మా. మరి గురుబలం అంటే ఏంటి బాబా, దాని అర్థం ఏంటని అడుగుతున్నావు కదా తల్లి. గురుబలం అంటే ఎవరికైతే బాగుంటుందో వాళ్ళు ఏ పని చేసినా అందులో విజయం అనేది వాళ్ళ సొంతమవుతుంది. ఏ పని చేసినా అందులో సక్సెస్ని సాధించగలరు. అర్థమైందా బిడ్డ? మరి బాబా, ఆ గురుబలమే బాగుంటే నాకెందుకు ఇప్పుడు ఇన్ని కష్టాలు వస్తాయి? నేను ఏ పని చేసినా ఎందుకు నాకు నష్టమే ఎదురవుతుంది? ఏ పని మొదలు పెట్టాలన్నా ఓటమే ఎదురవుతున్నాయి. మరి ఏంటి గురుబలం బాగుంది అంటున్నారు? ఇదేమైనా సరే నమ్మడానికి నమ్మశక్యంగా ఉందా బాబా అని అడుగుతున్నావు కదా బిడ్డ. దిగులు పడకమ్మా, నీ గురుబలం నిజంగానే బాగుంది తల్లి. కాకపోతే ఆకాశంలో అంటే ఆకాశానికి కారు మబ్బులు కమ్మేశాయి. అలాగే ఈ గురుబలానికి కూడా కొన్ని మాయలు కప్పేస్తున్నాయి. వాటిని నేను తొలగిస్తాను. నీ గురుబలాన్ని మంచిగా నేను బాగు చేస్తానమ్మా. నీ గురుబలం నీకు అంతా మంచి చేస్తుంది. అవును బిడ్డ, గురుబలం బాగుంటే ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు అన్నీ కూడా కుదుట పడతాయి. అంటే గురుబలం ఉన్నవారి ముఖం మిలమిల మెరిసిపోతూ ఉంటుంది. ఎలానో తెలుసా? మిలమిల మెరుస్తూ ప్రకాశవంతంగా ఉంటుంది. అంత ప్రకాశవంతంగా ఉంటారమ్మా. నీ కళ్ళలో నాకు కనిపిస్తుందది. ఇప్పుడు నీకు కనిపించకపోవచ్చు, కానీ నేను నీకు ముందు చెప్పాను కదా, ఆ మాయను తొలగించి నీ గురుబలాన్ని నీకు తోడు చేస్తానని. నీ కష్టాల్లో ఉన్నప్పుడు నీకు గురుబలం తోడైంది అంటే నీకు ఆ కష్టం పారిపోవాల్సిందే. కంటికి కనిపించినంత దూరంగా నిన్ను ఉంచి శాశ్వతంగా వెళ్ళిపోతుందమ్మా.
ఇక ఎలాంటి దిగులు పెట్టుకోవద్దు బిడ్డా. గురుబలం నీకు తోడైందంటే ఒకటి కాదు, రెండు కాదు, నువ్వు ఏ పని మొదలు పెట్టినా సరే అందులో అన్నిట్లో కూడా విజయం వస్తుంది. నువ్వు ఏ కోరికైతే నీ దగ్గరికి అంటే నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది నీ దగ్గరికి చేరాల్సిందేనమ్మా. ఇక నీకు అదృష్ట గడియలు ప్రారంభమైపోయాయి. ఆ గురుబలం అదృష్టం తోడై ఉంది కాబట్టి నీకు తిరిగి ఉండదమ్మా. నీలో ఎంతో శక్తి ఉంటుంది కదా, అది నువ్వు చూస్తే ఆశ్చర్యపోయేంతలో ఉంటుంది. ఏంటి బాబా మీరైతే చెప్తున్నారే కానీ నా జీవితం మాత్రం అంటే ఏ మాత్రం కూడా ముందుకు కదలడం లేదు, ఏ మాత్రం కూడా మారడం లేదని అనుకుంటున్నావు కదా తల్లి. సరే, నా మాట నిరూపించు. సమయం అప్పుడు నువ్వే ఆ రోజున బాబా ముందుగానే చెప్పారు, కానీ నేనే గుర్తించలేదు. ఇప్పుడు ఇలానే జరిగిందని నువ్వే అనుభవంతో నా దగ్గరకు వచ్చి నాకు చెప్తావు కదా, మీరు చెప్పినట్లే జరిగింది బాబా. నేను ఆ రోజు మిమ్మల్ని అపార్థం చేసుకుంటానని నువ్వే నాకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తావమ్మా. ఆ రోజు అతి త్వరలోనే ఉంది. ఆ రోజు కోసమే నేను నీకోసం ఎదురు చూస్తూనే ఉంటాను బిడ్డ. త్వరలో నువ్వు నా కోసం నా దగ్గర అంటే నాకు దగ్గర కాబోతున్నావు తల్లి. ఇక నీకు అన్ని రకాలుగా కాలం అనేది కలిసి వస్తూనే ఉంది. ఇకపై నీకు ఏ కష్టం కూడా రాకుండా అన్నీ కూడా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఇంట బయట మొత్తం కూడా నువ్వు అనుకున్న విధంగానే జరగబోతున్నాయమ్మా. మరి బాబా, మీ గురుబలం పెంచుకోవడానికి నేను ఏమైనా చేయాలి, ఏమైనా పూజలు చేయాలా, వ్రతాలు చేయాలని అడుగుతున్నావు కదా తల్లి. దేనికోసమమ్మా? దీనికోసం నువ్వు ఏమి కూడా ఖర్చు చేసి అప్పులు చేసి పెద్ద పెద్ద పూజలు ఏమి కూడా చేయనవసరం లేదమ్మా. నా మీద నమ్మకంతో ఉండు చాలు. ఆ నమ్మకాన్ని మాత్రం ఎప్పుడు కూడా వదిలిపెట్టకు. ఇలా నమ్మకంతో ఉన్నావంటే నీ గురుబలం అనేది కొంచెం కొంచెంగా పెరుగుతూ పెద్ద మొత్తంలోనే నీ దగ్గరికి వస్తుందమ్మా. ఇక నీ జీవితంలో ఎప్పుడు కూడా నీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. ఆపద వచ్చినప్పుడల్లా నువ్వు చేసిన సహాయమే నీకు గురుబలానికి తోడై నీకు అండగా ఉంటుందమ్మా. నిన్ను ఆపద నుంచే నీకు గురుబలమైన ఏదైనా సరే ఎప్పుడు కూడా నిన్ను గట్టెక్కిస్తుంది. ఇప్పుడు నీకు ఒక ఆపద జరిగిందంటే అది చిన్నదే తల్లి, అంతకన్నా పెద్దది నీకు జరిగిపోయేదేమీ ఉంది కానీ నీకు గురుబలం నీకు తోడైతే పెద్ద ఆపదని చిన్నదిగా మార్చి నీ దగ్గరికి రప్పించింది ఇదే బిడ్డ. గురుబలం అంటే కంటికి కనిపించకుండా నిన్ను కంటి పాపలా కాపాడుకుంటూ ఉంటుంది. అంత శక్తి కేవలం నీ గురుబలానికి మాత్రమే ఉంటుందమ్మా. కాబట్టి నీ కష్టాలు తీరడం లేదని, నాకు ఎలాంటి అంటే గురుబలం లేదని, నాకు నా బాబా ఎవరూ కూడా తోడుగా లేరని, నాకు ఆ భగవంతుడు కూడా నన్ను అనాథలా వదిలేశాడు అనుకుంటే ఎలా చెప్పు తల్లి? ఏం జరిగినా సరే నీ మంచికి అనుకో.
ఈరోజు ఈ పని జరిగినా సరే, రేపు ఇంకొక పని జరిగినా సరే, అది కూడా అన్నీ కేవలం నీ మంచిగానే తెలుసుకో బిడ్డా. ఏం జరిగినా సరే, ఎప్పుడైనా సరే అది మంచికని ఆలోచించు, మంచి పనులు చేస్తూ ఉండు. ఆ క్షణం నుంచి నీ జీవితం అంతా కూడా ఎంతో మంచిగా, ప్రశాంతంగా, ఆనందంగా మారిపోతుందమ్మా. నీ సాయి పాటలు అస్సలు పుల్లిపోవు. నీ బాబా చెప్పినవి చెప్పినట్లుగా అన్నీ కూడా ఎలా అయితే చెప్పారో నీ సాయి తండ్రి అలాగే జరిగి తీరుతాయి. నమ్మకంతో ఉంటే చాలు తల్లి. నువ్వు ప్రతిరోజు కూడా నీ బాబాని తలుచుకుంటూ ఉండు. వీలైతే నా దర్శనానికి రా తల్లి. నా పూర్తి అనుగ్రహం, సాయి ఆశీర్వాదం అన్నీ కూడా నీకు కల్పిస్తానమ్మా. నీకు గురుబలం తప్పకుండా కల్పిస్తాను. నిదానంగా నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిస్తాను బిడ్డా. ఇక నువ్వు ఎలాంటి దిగులు, భయము, ఆందోళన పడాల్సిన అవసరమే లేదు. బాబా, ఇది చాలా సమయం పడుతుందేమో, అప్పటి వరకు నేను ఓర్చుకోలేనని ఎప్పుడైతే నువ్వు నీలో ఉన్న ధైర్యాన్ని చంపుకొని భయపడుతూ ఉంటావో ఆ క్షణం ఇంకా ఇంకా చాలామంది శత్రువులు దాడి చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు. ధైర్యాన్ని మాత్రం కోల్పోవద్దు బిడ్డా. నమ్మకంతో ముందుకు వెళుతూ ఉండు తల్లి. ఖచ్చితంగా నీ జీవితం అనేది అంతే అద్భుతంగా, అందంగా, ఆనందంగా ఉంటుంది. వీలైనంత వరకు కూడా దైవ సేవ చేస్తూ ఉండు. ఆ దైవ సేవ నీకు ఇంకా ఇంకా మేలు చేస్తుందమ్మా. మీ బాబా మాటలు అంటే నీ సాయి మాటలు నీకు అర్థమయ్యాయి కదా తల్లి. ఇక సంతోషంగా ప్రశాంతంగా ఉండు. ఎప్పుడైతే నువ్వు నన్ను నమ్మి నువ్వు నన్ను మనస్ఫూర్తిగా తాకావో, నా యొక్క మాటలన్నీ వింటున్నావో, ఆ క్షణమే నీ జీవితం అంతా కూడా అద్భుతంగా ఆనందమయంగా మారడానికి కావలసిన పనులన్నీ కూడా నేను చేస్తూనే ఉన్నానమ్మా. ఏ మాత్రం కూడా భయపడాల్సిన అవసరమే లేదు. సంతోషంగా ప్రశాంతంగా ఉండు తల్లి. నీ సాయి నీకు తోడుగా ఉండగా నీకు భయమెందుకు బిడ్డా? నువ్వు ఈ సాయి బిడ్డవి. ఎప్పుడు కూడా సంతోషంగా ఆనందంగా ఉండు. నలుగురికి సహాయం చేస్తూ ఉండు. ఆ సహాయం నీకు వేల రెట్ల పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది. అంతే కదా తల్లి. ఇక నుంచి సంతోషంగా ధైర్యంగా ఉండు. నన్ను ఎప్పుడైతే తాకి మనస్ఫూర్తిగా నా యొక్క మాటలు వింటున్నావో నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయి నా గురుబలంతో సంతోషంగా జీవిస్తావు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి శుభవార్త అయితే మనకి అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.